ఆంధ్రప్రదేశ్కు జీవనాడి అయినటువంటి పోలవరం ప్రాజెక్టు పూర్తి స్థాయి నిర్మాణం చేపట్టడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తి స్థాయి సన్నాహకాలు ఇప్పటి నుంచి మొదలుపెట్టింది. ఈ మేరకు ఈరోజు బడ్జెట్లో కూడా పోలవరం ప్రాజెక్టు సహకారానికి కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయి సహకారం అందిస్తామని చెప్పింది. సో ఈ నేపథ్యంలో నిన్న ఈరోజు ఢిల్లీలో పరి పర్యటిస్తున్నటువంటి AP నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. నిన్న ఈరోజు కేంద్ర ప్రభుత్వ పెద్దలతో, అదేవిధంగా కేంద్ర జలసంఘం పెద్దలతో, అదే ఉన్నతాధికారులతో వీళ్ళందరితో భేటీ అయ్యారు. సార్, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పోలవరం ప్రాజెక్ట్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది, కానీ అనేక అడ్డంకులు ఉన్నాయి ప్రస్తుతం పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణానికి, అనేక ప్రాజెక్టులో ఏర్పడినటువంటి అనేక అవాంతరాలు. సో ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు మీరు?
పోలవరం విషయంలో చంద్రబాబు నాయుడు గారికి ఒక స్పష్టమైన అవగాహన, ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ఆ రోజు రాష్ట్ర విభజన జరిగినటువంటి పరిస్థితుల్లో చిన్న నవ్యాంధ్రప్రదేశ్ వ్యవసాయకమైనటువంటి రాష్ట్రం, అటువంటి రాష్ట్రానికి గోదావరి జలాలు వృధాగా పోతున్నటువంటి వరద నీరు ఏదైతుందో ఒడిసి పట్టి అటు ఉత్తరాంధ్ర నుంచి ఇటు రాయలసీమ వరకు ఆ జలాలను తీసుకెళ్లడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చాలనేటువంటి తపనతో ఆయన పద్నాలుగు పంతొమ్మిదిలో హైయెస్ట్ ప్రయారిటీ ప్రతి సోమవారం పోలవరం పేజీగా మార్చుకుని డెబ్బై రెండు శాతం ఆ రోజు ఐదు సంవత్సరాల్లో పోలవరం పూర్తి చేసి, ప్రభుత్వం కనుక కంటిన్యూ అయి ఉంటే రెండు వేల ఇరవై ఒకటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి అయ్యేటువంటి స్థితికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే, మరి ఏదైతే దురదృష్టం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి మరి ఏదైతే రెండు వేల ఇరవై ఒకటికి పూర్తి అవ్వాల్సిన పోలవరం ప్రాజెక్టుని ఆయన పాలన విధ్వంసంతో పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడుకు పూర్తవుతుందో తెలియనటువంటి స్థితికి, పోలవరాన్ని ప్రశ్నార్థకం చేసేసినటువంటి దుస్థితికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి స్థితి. అందుకే మళ్ళీ ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి మొదటి వారంలోనే ఆయన మొట్టమొదటి క్షేత్రస్థాయి పర్యటన పోలవరం పెట్టుకున్నాడు అని అంటే పోలవరం అనేది మా ప్రభుత్వానికి ఎంత ప్రయారిటీ అనేది అది దాని ద్వారా మనందరికి కూడా అర్థమవుతుంది. అంతేకాకుండా ఆయన రెండు సార్లు ఈ ముప్పై రోజుల్లోనే ఆయన ఢిల్లీకి వచ్చి మరి ఇటు ప్రధానమంత్రిని కానీ అటు కేంద్ర మంత్రులు కానీ కలిసి ఏదైతే ఆ రాజధాని విషయంలో కానీ పోలవరం విషయంలో కానీ రాష్ట్రం ఏదైతే అంటే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన కంటే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలోనే రాష్ట్రం ఎక్కువ నష్టపోయింది. అందుచేత కేంద్రం యొక్క సహకారం వీటన్నిటికీ అవసరం అని ఏదైతే నాకు అధికారం కంటే, శాఖల కంటే, మంత్రుల కంటే నా రాష్ట్రం ముఖ్యం, నా రాష్ట్ర ప్రజల ముఖ్యం, నాకు నిధులు ముఖ్యమని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మరి అటు కేంద్రం నుంచి ఏదైతే సాయం సహాయం అడిగారో దాని పర్యవేశనంగా, దాని ఫలితంగా ఈరోజు మనందరం కూడా చూసాం బడ్జెట్లో గత ఐదు సంవత్సరాల్లో చిల్లి గవ్వ మరి ఎక్కడ ముట్టినటువంటి పరిస్థితి లేదు.
అటువంటి స్థితిలో అత్యంత ప్రాధాన్యతనిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి ప్రత్యేకంగా మరి ఇలా నిర్మలా సీతారామన్ గారి బడ్జెట్లో ఏదైతే రాజధాని నిర్మాణం కోసం ఒక పదిహేను వేలు కోట్ల రూపాయలు కేటాయింపులు కానీ, అత్యంత ప్రాధాన్యత పోలవరం ప్రాజెక్టుకి ఏదైతే మేము పూర్తి సహాయ సహకారాలు అందిస్తాము, తొందరలోనే పూర్తి చేస్తామని ఒక స్పష్టమైనటువంటి హామీ బడ్జెట్లో ఆవిడ పార్లమెంట్లో తెలియజెప్పడం కానీ, ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అత్యంత కీలకమైనటువంటి ఏదైతే అటు ఉత్తరాంధ్ర కానీ ఇటు రాయలసీమ కానీ ఏదైతే వెనుకబడిన జిల్లాలు ఉన్నాయో వాటితో పాటుగా ప్రకాశం, ఎందుకంటే అక్కడ కూడా చాలా వెనుకబడినటువంటి పరిస్థితులు ఉన్నాయి, వాటిని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా, ఎందుకంటే గతంలో టూ థౌజండ్ ఫోర్టీన్ యాక్ట్లో చూస్తే నాలుగు మూడు ఏడు జిల్లాలు ఉన్నప్పటికీ కూడా ప్రకాశం జిల్లా పరిస్థితిని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా చెప్పి ఇవాళ ఏడు జిల్లాలతో పాటు కూడా ప్రకాశంను కూడా యాడ్ చేసి బుందేల్ఖండ్ తరహా ఏదైతే ప్యాకేజ్ రెండు వేల పద్నాలుగు బైఫర్గేషన్ యాక్ట్ ఉందో దాన్ని ఈరోజు అమలు చేసేటువంటి విధానం ఏదైతే ఉందో నిజంగా ఆ రాష్ట్రాలకి ఒక వరం అని ఈరోజు చెప్పొచ్చు. అదేవిధంగా ఏదైతే ఆ విశాఖ చెన్నై కారిడార్ కానీ ఇట్లా బడ్జెట్లో చూసినట్లయితే అత్యంత ప్రాధాన్యత ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినటువంటి పరిస్థితి. అందులో పర్టికులర్గా ఏదైతే పోలవరం ప్రాజెక్టుకి అంత టాప్ ప్రయారిటీ వేళ బడ్జెట్లో ఇచ్చి దీన్ని పూర్తి చేసేటువంటి బాధ్యత తీసుకుంటామని ఏదైతే మరి నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఏదైతే చెప్పిందో దాంతో ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఒక తెలుగు జాతికి ఈవేళ పోలవరం కల నెరవేరుతుంది అనేటువంటిది ఈవేళ మా అందరిలోనూ కూడా వచ్చింది. ఈ తెలుగు జాతికి ఒక మంచి రోజులు వస్తున్నాయనే ఒక సంకేతం ఈరోజు బడ్జెట్ ద్వారా మా అందరికి కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి.
కానీ ఇప్పుడు ఇక్కడ అమరావతి విషయంలో ఒక స్పష్టమైనటువంటి విధానం ఉంది, ముందుకు వెళ్తున్నారు. ఎందుకంటే గతంలోనే ప్రణాళికలు రచించారు, వాటికి సంబంధించిన బ్లూ ప్రింట్ రెడీ. కానీ పోలవరం విషయంలో డెబ్బై రెండు శాతం పూర్తయినా తిరిగి మరొక ఇరవై శాతం ఆల్మోస్ట్ ధ్వంసమైంది అంటున్నారు. అనేక అడ్డంకులు ఉన్నాయి, డయాఫ్రమ్ వాల్ కానీ, అదేవిధంగా సీపేజ్ రావడం కానీ, upper coffer dam, lower coffer dam మధ్యలో ఉన్నటువంటి పరిస్థితి. సో వీటి వీటి విషయంలో నిన్న ఈరోజు జరిగినటువంటి భేటీల్లో ఏ అంశాలు చర్చించారు?
మీరు చెప్పింది వాస్తవం. ఎందుకంటే ఏదైతే అమరావతికి సంబంధించి ఏదైతే ప్లాన్స్ కానీ ఇవన్నీ కూడా ఒక సిస్టమ్ ఉంది, దాన్ని మళ్ళీ ఇప్పుడు పునర్నిర్మాణం చేసుకోవడానికి అవకాశం కలిగింది. అందుకనే దానికి కూడా బడ్జెట్లో కూడా ఇమ్మీడియట్లీ నిధులు కూడా మనం కేటాయించడం జరిగింది. పోలవరం విషయంలో ఏదైతే నిధులతో పాటుగా టెక్నికల్గా కూడా అనేకమైనటువంటి సమస్యలు ముడిపడి ఉన్నటువంటి పరిస్థితి. అందుకే మొన్న ఏదైతే ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ని కూడా సిడబ్ల్యూసి స్వయంగా కమిటీ అనేసి వాళ్ళ రిపోర్ట్స్ని కూడా తీసుకోవడం జరిగింది. అది మొన్న ప్రిలిమినరీ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇంకా మెయిన్ రిపోర్ట్ కూడా ఎక్స్పర్ట్ కమిటీ ఇవ్వాలి. దాని విషయంలో కూడా నిన్న ఏదైతే కేంద్ర మంత్రి గారి దగ్గర కానీ ఇందాక సిడబ్ల్యూసి చైర్మన్ గారి దగ్గర కూడా చర్చించడం జరిగింది. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనము ఆ రిపోర్ట్స్ అన్నింటినీ కూడా త్వరితగతంగా తీసుకుని అట్లీస్ట్ ఈ సీజన్, ఈ వర్షాకాలం అయిన తర్వాత ఈ నవంబర్లో మనం స్టార్ట్ చేసుకోగలిగితే కనీసం ఒక సీజన్ మనం కాపాడగలుగుతాం.
లేని పక్షంలో మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ వరకు కూడా మనం పనులు చేసుకోవడానికి అవకాశం ఉండదు, ఒక సీజన్ మొత్తం కోల్పోతాం అనేది చెప్పడం జరిగింది. అయితే అది కూడా ఒక పోలవరం ఒక క్రిటికల్ ప్రాజెక్టు, క్లిష్టతరమైనటువంటి ప్రాజెక్టు. అటువంటి క్లిష్టతరమైనటువంటి ప్రాజెక్టుని మరింత మరింత క్లిష్టతరం జగన్మోహన్ రెడ్డి పాలన చేసేసినటువంటి పరిస్థితి కూడా కొంత డిస్కషన్ కూడా నిన్న చేయడం జరిగింది. ఏదైతే ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత ఏదైతే అక్కడ మరి ఏజెన్సీల్ని పనిచేసే ఏజెన్సీల్ని రద్దు చేయడం కానీ, అక్కడ ఏదైతే అనుభూజ్ఞుల అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా బదిలీ చేసి దగ్గర దగ్గర పదమూడు నెలలు అక్కడ ఏజెన్సీ కానీ అధికారులు లేకపోవడంతో ఏదైతే విధ్వంసం, ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పినట్లుగా డయాఫ్రమ్ వాళ్ళు కష్టపడి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నిర్మాణం చేసాం పద్దెనిమిది నెలల్లో. ఇంకా ఎగువ కాపర్ డ్యాము, దిగువ కాపర్ డ్యాము కొద్ది కొద్ది బ్యాలెన్స్ వర్క్లు ఉన్నాయి, అవి కంప్లీట్ చేసుకుంటే ఈ రోజుకి ఏదైతే ఆ ఎర్త్కమ్ మెయిన్ డ్యామ్ ఏదైతుందో అది కూడా కంప్లీట్ అయిపోయింది అది. కానీ ఈరోజు మళ్ళీ మొదటికి వచ్చింది. అంటే పేపర్ల మీద ఏదో మాకు రెండు శాతం పురోగతి చూపించారు ఐదు సంవత్సరాల్లో, కానీ వాస్తవంగా మొన్న చంద్రబాబు నాయుడు గారు మేము క్షేత్రస్థాయి పర్యటన చూస్తే ఒక ఇరవై ముప్పై శాతం వెనక్కి వెళ్ళిపోయినట్టు కనిపించింది వాస్తవం. ఎందుకంటే ఇప్పుడు డయాఫ్రమ్ వాళ్ళు మళ్ళీ జీరో నుంచి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలి. ఏదైతే ఎగువ కాపర్ డ్యాము ఎనభై క్యూసిక్కులు నీరు వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తాం, కానీ అది ఈవేళ మూడు వందల యాభై నాలుగు వందల క్యూసిక్కులు నీరు సీపేజ్ వస్తూ ఉంది. అసలు లోయర్ కాపర్ డ్యామ్ అవుతే ఇంకెంత సీపేజ్ అవుతుంది అంచనా కూడా వేయలేనిటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా జగన్ విధ్వంసానికి ఎంత అన్యాయం అని అంటే ఆ రోజు అప్పర్ కాపర్ డ్యాము ఏదైతే ఆ బ్యాలెన్స్ అతను పదమూడు నెలల్లో పూర్తి చేయకపోవడం వల్ల ఆ రెండు వేల ఇరవైలో వచ్చినట్టు ఆగస్టుకి ఆ వరదకి, ఎందుకంటే దగ్గర దగ్గర ఇరవై మూడు లక్షల క్యూసెక్కుల నీరు ఏదైతే వచ్చిందో ఆ కొంత గ్యాప్లోనే అది ఎక్కువ ప్రవహించడంతో అది సుడులు తిరిగి ఆ వేగానికి ఆ డయాఫ్రమ్ వాళ్ళు ముందున్నటువంటి ఇసుక యాభై అడుగుల లోతుకు సైతం ఎత్తి పడేసి పెద్ద పెద్ద అగాధాలు ఏదైతే ఏర్పాటు చేయడం, అది ఇప్పుడు మళ్ళీ వీళ్ళు శాండ్తో ఫిల్ చేసేసారు. ఇప్పుడు మళ్ళీ రేపొద్దున మెయిన్ డ్యామ్ అక్కడే నిర్మాణం చేయాలి. మరి ఫిల్ చేసిన శాండ్ మీద మనం మెయిన్ డ్యామ్ చేస్తే ఆ ఒత్తిడికి ఇది తట్టుకుంటుందా, దానికి మళ్ళీ ఎట్లా మనం శాండ్కి ట్రీట్మెంట్ ఇవ్వాలనేది ఒక ఇప్పుడు క్వశ్చన్. అదేవిధంగా గతంలో అక్కడ బండు న్యాచురల్గా రెండు వందల యాభై మీటర్లు ఉంటే ఏదైతే ఆ ఇరవైలో వచ్చినటువంటి ఫ్లడ్కి ఆ బండు కూడా నూట యాభై మీటర్లు కొట్టుకుపోయి, అంటే జియోగ్రాఫికల్గా కూడా భౌగోళికంగా కూడా పోలవరానికి ఉపయోగపడేటువంటి అంశాలు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి విధ్వంసానికి బలైపోయినటువంటి పరిస్థితి. అందుచేతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఇది అత్యంత ప్రాధాన్యత కలిగిన ప్రాజెక్టు కాబట్టి గతంలో కూడా ఆయన పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు దగ్గర దగ్గర ముప్పై రెండు ముప్పై మూడు సార్లు మరి ఫిజికల్గా ఆ ప్రాజెక్ట్ని విజిట్ చేయడం కానీ, నూట నాలుగు సార్లు ఆయన వర్చువల్గా రివ్యూ చేసుకునేటువంటి పరిస్థితి. అంచేత మళ్ళీ ఇప్పుడు ఏదైతే ఆ పోలవరం ప్రాజెక్టుకి మళ్ళీ ప్రాధాన్యత ఇచ్చి ఈ సవాళ్ళనన్నింటినీ కూడా ఎదుర్కొని ఎంత తొందరగా ఆ పోలవరాన్ని పూర్తి చేయగలిగితే అంతవరకు కూడా పూర్తి ఎఫెక్ట్ పెట్టి ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం.
ఇప్పుడు మొత్తం ప్రాజెక్టులో డయాఫ్రమ్ వాల్ కొత్తది నిర్మాణం చేయాలంటున్నారు, అట్లనే గైడ్ బండు, దాంతోపాటుగా సీపేజ్, వీటన్నిటికీ ఎంత ఖర్చు అవుతుంది? మీరు కేంద్రం ముందు అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీతో సమన్వయం చేసుకుంటూ ఎంత ఖర్చు అవుతుంది అనేటువంటి వివరాలని కేంద్రం ముందు పెట్టారు మీరు.
ఏదైతే లాస్ట్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం మొన్న గతంలో మనం యాభై ఐదు వేల కోట్లకి ఏదైతే మొత్తం ప్రాజెక్టు వ్యయం అంటే అందులో eighty percent are and are సంబంధించినటువంటిది ఆ రోజు మనం అప్రూవల్ తీసుకున్నాం. కానీ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ నిధుల్ని అంటే మనం ఆమోదించినటువంటి నిధుల్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తెచ్చుకోలేక, అంటే పోలవరానికి ఆయన ప్రాధాన్యత ఇవ్వకపోవడంతో మరి ఏదైతే ఆ ప్రాజెక్టు నిర్మాణాన్ని కూడా రెండు ఫేస్ల కింద, అంటే ఏదైతే plus forty one phase one కింద, ప్లస్ ఫార్టీ ఫైవ్ ప్లే ఏదైతే ఫేజ్ టూ కింద ఆ రోజు కేంద్రం డిసైడ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఫేజ్ వన్కి సంబంధించి ఏదైతే ప్లస్ ఫార్టీ వన్కు నీరు నిలువ ఏదైతే సామర్థ్యం పెట్టుకోగలుగుతామో దాని వరకు మరి ఇంకా బ్యాలెన్స్ మనకి పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు కేంద్రం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ నిధులు అన్ని రకాల కమిటీలు అప్రూవల్ అవుతాయి ఇంకా క్యాబినెట్కి వెళ్ళి మనకి రావాల్సిన అవసరం ఉంది. అదే నిన్న కేంద్ర మంత్రి గారితో కూడా చెప్పడం జరిగింది. దాన్ని ఫాలోఅప్ చేయడానికి కూడా మన ఇక్కడ ఉన్నటువంటి మన తెలుగు రాష్ట్ర కేంద్ర మంత్రులు, అదేవిధంగా మన ఎంపీలు కూడా బాధ్యతలు మేము అప్పగించాం. ఏదైతే ఆ ఫస్ట్ ఆ అట్లీస్ట్ ఆ పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు కొంచెం మొదటగా విడుదలవుతే ఏదైతే ఆ డయాఫ్రమ్ వాల్ని మళ్ళీ మనం పునర్నిర్మాణం చేసుకోవడానికి కానీ, ఏదైతే ఈ అప్పర్ లోయర్ కాపర్ డ్యామ్స్ సీపేజ్ని ఏదైనా మనం అరికట్టుకోగలిగితే హ్యాపీ. ఒకవేళ అరికట్టుకోలేకపోతే మొన్న ఏదైతే ఇంటర్నేషనల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సజెషన్ చేసింది కూడా వాటర్ని లిఫ్ట్ చేసుకుంటూ అయినా సరే మీరు అదనంగా పంపులు పెట్టుకుని ఒకవేళ సీపేజ్ని కంట్రోల్ చేసుకోకపోతే లిఫ్ట్ చేసుకుని డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేసుకోమని ఏదైతే సజెషన్ ఇచ్చారో దానికి కానీ, ఇందులో మెయిన్గా కూడా ఒక ఎనిమిది వేల కోట్ల పైబడి are and RK ఉంది. ఇప్పుడు కూడా ఈ ప్రాజెక్టు పూర్తవకపోయినా కూడా ఏదైతే కొన్ని గ్రామాలు ఇవాళ ముంపుకు గురయ్యి వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఎవరైతే ఆదివాసులు, మాకు కూడా ప్రయారిటీ. అందుకే నిన్న మంత్రి గారు కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళు భూములు ఇచ్చారు, ఎవరి కోసం ఇచ్చారు? రాష్ట్రం కోసం ఇచ్చారు, రైతుల కోసం ఇచ్చారు. అటువంటి ఊరును వదులుకుని భూములను వదులుకుని మన కోసం త్యాగం చేసిన వాళ్ళు నష్టపోతూ ఉన్నారు ఈరోజు. అంచేత మాకు డ్యామ్ నిర్మాణం ఎంత ముఖ్యమో ఆ ప్రజలు ఆదివాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మాకు మనకు కూడా అంతే ముఖ్యం. అంచేత ఎంతో తొందరగా మీరు ఆ పన్నెండు వేల నూట యాభై ఏడు మీరు రిలీజ్ చేస్తే అందులో ఎనిమిది వేల కోట్లు ఏదైతే are and ఆర్కి ఉందో ఇమ్మీడియట్లీ వాళ్ళకు కూడా హౌసెస్ ఏదైతే నిర్మాణం చేసి వాళ్ళకి రావాల్సినటువంటి ప్యాకేజీని కూడా అందజేసి ఆ పునరావాసంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడకుండా, ఎందుకంటే లాస్ట్ టైం మేము చూసాం గత ప్రభుత్వంలో కనీసం వాళ్ళు గాలికి వదిలేసి పట్టించుకున్న పాపాన్ని లేకపోతే ఇటువంటి వరదలు వచ్చినప్పుడు కొండల మీద గుట్టల మీద తలదాచుకుని ఆ పాము కాట్లకి ఆ విష సర్పాలకి బలైపోయి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి మమ్మల్ని తెలంగాణలో కలిపేయండి అని ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకంతో వాళ్ళు చెప్పగలిగారు అంటే ఆ రోజు ఆ ప్రభుత్వం అట్లా మరి వాళ్ళని అట్లా రోడ్డు పాలు చేసింది. అందుకే మేము ఈరోజు వాళ్ళకు కూడా ప్రయారిటీ ఇస్తూ ఇమీడియట్లీ ఆ ఏదైతే ఆ అమౌంట్ శాంక్షన్ అవుతే ఆ are and are కూడా కంప్లీట్ చేసి వాళ్ళకు కూడా పునరావాసన కూడా చక్కబెడతాం. ఇవన్నీ కూడా డిస్కషన్ చేయడం జరిగింది. తప్పనిసరిగా ఈ ఈ యొక్క ఫస్ట్ ఫేజ్లో అయినా సరే వీటిని త్వరితగతిగా పూర్తి చేసుకుని అట్ the ప్యారలల్గా కూడా ఏదైతే లెఫ్ట్ కెనాల్ని కూడా పూర్తి చేయాలనేది చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచన. మొన్న ఏదైతే ఆయన లెఫ్ట్ కెనాల్ కూడా విజిట్ చేశారు, విజిట్ చేసినప్పుడు కూడా చెప్పారు, ఏదైతే రైట్ కెనాల్ని నేను యుద్ధ ప్రాతిక మీద వన్ ఇయర్లో పట్టిసీమ ద్వారా కంప్లీట్ చేసి కృష్ణా ఓకే ఏదైతే ఈ వాటర్ని తీసుకెళ్ళి అటు కృష్ణా స్థిరీకరణ ఇచ్చి రాయలసీమకి శ్రీశైలం ద్వారా బ్యాక్ వాటర్ ఇస్తున్నానో అదే మాదిరిగా లెఫ్ట్ కెనాల్ కూడా నేను ఇమీడియట్లీ అది కూడా స్టార్ట్ చేయించి ఏదైతే ఉత్తరాంధ్రకి తో పాటుగా విశాఖపట్నానికి స్టీల్ ప్లాంట్కి కూడా త్రాగునీరు ఇచ్చేటువంటి బాధ్యత తీసుకుంటానని చెప్పారు. అంచేత ప్యారలల్గా దీంతో పాటుగా కూడా మేము లెఫ్ట్ కెనాల్ కూడా ఫస్ట్ ఫేజ్ అంటే దాన్ని కూడా నిధులు ఉన్నటువంటి సమస్య ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో కూడా మరి దగ్గర దగ్గర పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఈరోజు రాష్ట్రం మీద ఉందని వస్తున్నటువంటి అంచనా. అంచేత ఇటువంటి పరిస్థితుల్లో దా లెఫ్ట్ కెనాల్ కూడా రెండు ఫేస్ల కింద చూసుకుని ఏదైతే పురుషోత్తం పట్నం పుష్కరకు సంబంధించినటువంటి పంప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించుకుని ఇమీడియట్లీ కొంత ఫే ఫేస్ వన్ కింద అటు ఉత్తరాంధ్రకు కూడా ఈ యొక్క గోదావరి జిల్లాలు తీసుకెళ్ళాలని ఆలోచన. ఇట్లా ఏ విషయంలోనూ కూడా సీరియస్గా
అంటే ఇక్కడ రెండు అంశాలు ప్రధానంగా ఇంతకుముందు పూర్తి స్థాయిలో నలభై ఐదు అడుగుల ఎత్తుతో పోలవరం ప్రాజెక్టు పూర్తి స్థాయి నిర్మాణం చేపడతామని గతంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు చెప్పారు. ఆ తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నలభై ఒక్క మీటర్లకే మేము కట్టడి చేస్తాము, నలభై ఒక్క అడుగులకే పూర్తి చేస్తాము, ఒక బ్యారేజ్ లాగా మార్చబోతున్నట్లుగా అనేక రకాల వార్తలు వచ్చినాయి. కేంద్రం ముందు కూడా ఆ రకమైనటువంటి ప్రతిపాదనలు పెట్టారు. సో వాటికి సంబంధించిన విషయంలో ఎలాంటి చర్చ మీరు మీ మధ్య జరిగింది, దానికి ఎటువంటి నిర్ణయం రాబోతుంది?
ఏదైతే ఇప్పుడు పోలవరం సంబంధించి యాక్చువల్ డిజైన్స్ ఏవైతే ఉన్నాయో ఫార్టీ ఫైవ్ ప్లస్ ఏదైతే ఉందో దాని ప్రకారమే ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తవుతుంది. కాకపోతే ఇప్పుడు కేంద్రం ఇచ్చినటువంటి సజెషన్ ఏంటంటే ఆ ఫార్టీ వన్ ఏదైతే అక్కడ వరకు నీటి నిలువను పెట్టుకోగలిగితే ఫస్ట్ ఫేజ్లో ఆ యొక్క ముంపు ప్రాంతం తగ్గుతుంది కాబట్టి are and are తగ్గుతుందనే ఉద్దేశంతో అమౌంట్ని అడ్జస్ట్ చేశారు. దానికి ఆ రోజు దురదృష్టం జగన్మోహన్ రెడ్డి అంగీకరించి ఉన్నాడు. అందుకే మేము మా ప్రయారిటీ ఏదైతే నలభై ఫార్టీ ఫైవ్ ప్లస్ ఏదైతే ఉందో దానికే కట్టుబడి ఉన్నాం. దానికే నిర్మాణం కూడా పోలవరం నలభై ఐదు ప్లస్ ఫార్టీ ఫైవ్కే నిర్మాణం చేస్తాం. ఏదైతే దానికి సంబంధించి పునరావాసానికి సంబంధించి కూడా మిగిలినటువంటి నిధులను కూడా వన్ బై వన్ తీసుకొచ్చి టోటల్గా అంటే ఇది మీరు చెప్పినట్లుగా ఫార్టీ వన్కే కనుక మనం నువ్వు నలభై ప్లస్ ఫార్టీ వన్ కానీ మనం సిద్ధపడితే మరి అది మీరు చెప్పినట్లుగా అది డెడ్ స్టోరేజ్ కింద, ఎందుకంటే నూట తొంభై నాలుగు టీఎంసీల నిలువు సామర్థ్యం ఉన్న ప్రాజెక్ట్ అది. కానీ ప్లస్ వన్ ఫార్టీ వన్కే మనం సిద్ధపడితే అది కేవలం ఒక నూట పది టీఎంసీల నీరు మాత్రమే అది డెడ్ స్టోరేజ్ ఉంటుంది. అంత గ్రావిటీ మీద పెద్ద లెఫ్ట్ రైట్ కెనాల్కి వాటర్ లేటువంటి పరిస్థితి లేదు. అంచేత ఖచ్చితంగా మేము ప్లస్ ఫార్టీ ఫైవ్ ఏదైతే ఉందో అంతవరకు నిర్మాణం కానీ, అదేవిధంగా పునరావాసానికి మిగిలినటువంటి బ్యాలెన్స్ ఏవైతే కేంద్రం నుంచి రావాలో దాన్ని కూడా తీసుకుని హండ్రెడ్ పర్సెంట్ కూడా నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో పూర్తి చేస్తాం. అందుకు ఈరోజు బడ్జెట్లో కూడా ఆ పోలవరం అంశం తీసుకురావడం ద్వారా కూడా అది మేము అనుకున్నటువంటి అంచనాల ప్రకారం పూర్తవుతుంది అనేటువంటిది ఖచ్చితంగా మేము చెప్పగలుగుతున్నాం.
ఇక్కడ మరొకటి, పోలవరంతో పాటు రాష్ట్రంలో అనేక ప్రాజెక్టులు ఉన్నాయి. పులిచింతల ప్రాజెక్టుకు సంబంధించి ఒక సమస్య ఉంది, అదేవిధంగా అన్నమయ్య డ్యాముకు సంబంధించి ఒక సమస్య ఉంది, అదేవిధంగా మొన్న ఫ్లడ్ తోటి పెద్దవాగు ప్రాజెక్టుకు సంబంధించినటువంటి మొత్తం గండిపడి ప్రాజెక్టే ఇప్పుడు ఉందా లేదా అనేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. సో వీటి పరిస్థితుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్ళాలనుకుంటుంది, వీటిని ఏ విధంగా తదుపరి చర్యలకు ఉపక్రమించబోతోంది?
లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో జగన్మోహన్ రెడ్డి కనీసం డోర్ ఏదైతే లాకులకు సంబంధించి కానీ, షట్టర్స్కి సంబంధించి కానీ, రోప్స్ కానీ, కనీసం గ్రీజ్ కూడా మెయింటెనెన్స్ లేక ఇట్లా లాగితే ఊడిపోయేటువంటి విధంగా మరి వ్యవస్థ ఉన్నటువంటి పరిస్థితి. దాని పర్యవేశనం మీరు చెప్పినట్లుగా లాస్ట్ టైం చూసాం మనం, ఏదైతే అన్నమయ్య కానీ గుండ్లకమ్మ రెండు గేట్లు కొట్టుకుపోవడం కానీ, అదేవిధంగా మరి ఇట్లా చాలా వరకు నిన్న కూడా మీరు ఏదైతే ఇప్పుడే చెప్పారో పెదవాగు, ఆ పెదవాగు అంటే ఏదైతే తెలంగాణ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో పెదవాగు మెయింటెనెన్స్ దాన్ని మెయింటెనెన్స్ ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఆయకట్టు చూస్తే ఎయిటీ పర్సెంట్ మనకుంది, ట్వంటీ పర్సెంట్ తెలంగాణకు ఉన్నటువంటి పరిస్థితి. ఆ పెదవాగు కూడా నిన్న గండిపడి పెద్ద ఎత్తున మనకి ఐదారు గ్రామాల్లో నష్టం వాటిల్లింది ఆర్థికంగా. దానికి కూడా బాధ్యత జగన్మోహన్ రెడ్డిదే, అంటే నేను రాజకీయంగా చెప్పట్లా. ఎందుకంటే ఆ రోజు రెండు వేల ఇరవై ఒకటిలో ఆ రోజు గోదావరి బోర్డు చాలా క్లియర్గా ఇవి మెయింటెనెన్స్ లేదు, ఇమీడియట్లీ దీన్ని మెయింటెనెన్స్ చేయాలి, అదేవిధంగా ఇంకా కొత్తగా గేట్లు కూడా దీనికి అమర్చుకోవాలి అని చెప్పి డిజైన్స్ ఇస్తే దానికి ఎనభై కోట్లు అంచనా వేస్తే అందులో eighty percent Andhra Pradesh, twenty percent Telangana తీసుకోమని క్లియర్ డైరెక్షన్ ఇచ్చినా కూడా ఇరవై ఒకటిలో నాలుగు సంవత్సరాల్లో కనీసం నాలుగు రూపాయలు కూడా ఈ ప్రభు ఆ రోజునటువంటి ప్రభుత్వం ఇవ్వకపోవడంతో ఆ మెయింటెనెన్స్ లేక ఆ గేట్లు కూడా ఎత్తలేనటువంటి స్థితిలో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. దగ్గర దగ్గర ఇప్పుడు ప్రజలకి ఇక్కడ నష్టం మొన్న అంచనా చూస్తే దగ్గర దగ్గర ఎనభై నుంచి వంద కోట్ల వరకు కూడా ఆ వాగు తెగిపోవడంతో నష్టం వాటిల్లినటువంటి పరిస్థితి. అంటే జగన్మోహన్ రెడ్డి అనాలోచితం, అంటే ఎనభై కోట్లలో ఎయిటీ పర్సెంట్ అంటే ఒక అరవై కోట్ల రూపాయలు ఆ రోజు ఇచ్చుంటే ఈరోజు ఆ ప్రాజెక్టు సురక్షితంగా ఉండేది, ఇక్కడ ప్రజలు సురక్షితంగా ఉండేవారు, ఈ ఆస్తి నష్టం ఉండేది కాదు. అంటే రేపు మళ్ళీ వంద కోట్లు పెట్టి అక్కడ నిర్మాణం చేయాలి, ఇక్కడ వంద కోట్లు అంటే అరవై కోట్లు పెట్టేదానికి ఇప్పుడు వేళ రెండు వందల కోట్ల రూపాయలు రేపు మళ్ళీ భవిష్యత్తులో మనం ఇన్వెస్ట్ చేయవలసినటువంటి పరిస్థితి. ఇట్లా ప్రతిదీ కూడా ఏదైతే ఆ రోజు కూడా ఫించా తెగిపోయి అన్నమయ్య మీదకి వస్తున్నప్పుడు అప్పుడు కూడా వాటరు ఇన్ఫ్లో ఎంత వస్తుంది, మనం ఎంత అవుట్ఫ్లో వదలాలి అనేటువంటి ఫ్లడ్ మేనేజ్మెంట్ కూడా ఎక్కడ రాష్ట్రంలో లేనిటువంటి పరిస్థితి. అటువంటి స్థితిలో ఆ ఫించా నుంచి వచ్చేటువంటి వాటర్ని ఇన్ టైంలో అన్నమయ్య గేట్లు తీగిపోవడం, ఎందుకంటే కింద ఎవరైతే వీళ్ళు అక్రమంగా ఇసుక ఏదైతే ఉందో దానికి సంబంధించిన ప్రొక్రెయిన్స్, వెహికల్స్ ఇవన్నీ కూడా ఉండడంతో వాటిని సర్దుకోవడం కోసం ఈ గేట్లు ఎత్తడంలో లేట్ చేశారు. దాంతో ఫించా కట్టే వచ్చిన వాటర్ అంతా కూడా మొత్తం అన్నమయ్య వీళ్ళ ఇసుకకి అది కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. గుండ్లకమ్మ కూడా అట్లానే మెయింటెనెన్స్ లేక రెండు గేట్లు కొట్టుకుపోయిన పరిస్థితి. ఈ దీనన్నింటినీ కూడా మళ్ళీ వన్ బై వన్ ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా క్లియర్గా ఇచ్చారు. ఇమ్మీడియట్లీ ఎమర్జెన్సీ వర్క్స్ ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే ఈవేళ రాష్ట్రంలో మనం నీళ్ళు ఇచ్చినా కూడా ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక తట్ట మట్టి కాలువల్లో కానీ డ్రైన్లో కానీ తీగిపోవడం వల్ల నీరు కిందకి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఏదైతే షట్టర్స్ మరి అన్నీ కూడా బ్రేక్ అయిపోవడం వల్ల ఆ వాటర్ వచ్చినా కూడా నిలబడేటువంటి పరిస్థితి లేదు. అటువంటి ఎమర్జెన్సీ వర్క్స్ ఏవైతేనో వాటిని అన్నింటినీ ఐడెంటిఫై చేయమని చెప్పారు. దానిలో భాగంగానే మొన్న తొమ్మిది వందల వర్కులకి మొన్న ఒక తొంభై కోట్ల రూపాయలు రిలీజ్ చేసి ముందు వీడు ఏదైతే తూడు ఇటువంటిదన్నీ కూడా రిమూవ్ చేయమని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఆ పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు మళ్ళీ దగ్గర దగ్గర ఒక మూడు వందల కోట్ల రూపాయలతోటి ఏదైతే ఇటువంటి షట్టర్స్, డోర్స్, లాకులు, ఈ రోప్స్ ఇటువంటివన్నీ కూడా ఇమీడియట్లీ రిపేర్స్ చేసుకోవడానికి, డీసిల్టింగ్ తీసుకోవడానికి కూడా ఎమర్జెన్సీ వర్క్స్ కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిన్ననే చెప్పడం జరిగింది. ఇమీడియట్లీ అది కూడా ఫైనాన్స్ పంపించి అవర్స్ కూడా మేము చేస్తాం. నేను కూడా మొన్న ఏదైతే నెల్లూరు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి సోమశిల ప్రాజెక్టును చూస్తే జగన్మోహన్ రెడ్డి పాలన ఒక్క పోలవరానికే విధ్వంసం కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ప్రాజెక్టులో ఇటువంటి పరిస్థితి ఉందనిపించింది. ఎందుకంటే ఏదైతే సోమశిల ప్రాజెక్టుకు చూస్తే అది ఎప్పుడో దగ్గర దగ్గర సెవెంటీలో ఎయిటీలో నిర్మాణం చేసినటువంటి సోమశిల అది. అంటే దగ్గర దగ్గర నలభై యాభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సోమశిల కూడా మన జగన్మోహన్ రెడ్డి పాలనలో అది కూడా కొట్టుకుపోయేటువంటి ప్రమాదం మన నాకు కనిపించింది. అదృష్టవశాత్తు ప్రకృతి సహకరించి ఆగింది అనిపించింది. ఎందుకంటే ఆ సోమశిల వాటర్ ఏదైతే ఫ్లో కింద పడుతుందో అక్కడ ఎప్రాన్ అంటే ఏదైతే ఆ సిమెంట్తో నిర్మాణం చేసి ఉంటుంది, ఎందుకంటే ఆ వాటర్ ఫోర్సు సిమెంట్ మీద పడి ఫ్రంట్కి పోతుంది. ఆ ఎప్రాన్ కనుక లేకపోతే ఆ వాటర్ ఫ్లో అక్కడ గొయ్యి పెట్టేసి లోతు అగాధం ఏర్పడితే ప్రాజెక్టు కూడా కూలిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ ఎప్రాన్ కూలిపోయి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతే కనీసం దానికి ఆ ఎప్రాన్ కూడా నిర్మాణం చేయలేని పరిస్థితి మొన్న మేము చూస్తే మేము వెంటనే భయం కలిగి అరే ఏమని ఈ ఫ్లడ్కి ఏదైనా మళ్ళీ ఎఫెక్ట్ అవుతుందేమో అని ఇప్పుడు ఇమ్మీడియట్లీ అక్కడ మంత్రులు మేము అప్పటికప్పుడు యుద్ధ ప్రాతిపదికన డిసైడ్ చేసుకుని చంద్రబాబు నాయుడు గారు సీఎం ఆఫీసులో నోటీసులో పెట్టి ఇమ్మీడియట్లీ ఇప్పుడు ఆ వర్క్స్ స్టార్ట్ చేసాం. అప్రాన్ వర్క్స్ ఆ సోమశిలకు సంబంధించి. ఆ సోమశిల దాటి నెక్స్ట్ మళ్ళీ నేను ఏదైతే రిజర్వాయర్ దగ్గరికి వెళ్తే అక్కడ ఆల్రెడీ అది కూడా బండు కొంత నష్టపోయి ఉంది. దాన్ని కూడా మనం ఇమ్మీడియట్లీ రిపేర్ చేసుకోకపోతే ఆ బండ్ కూడా కొట్టుకుపోతే మరి అక్కడ కూడా కండలేరు రిజర్వాయర్, అది కండలేరు అది కూడా దగ్గర దగ్గర ఫార్టీ టీఎంసీలు వాటర్ వరకు ఉండేది. అంటే ఇట్లా మనం ఎప్పటికప్పుడు మెయింటెనెన్స్ లేక దాని మీద దృష్టి పెట్టకపోతే ఎంత నష్టం జరుగుతుందో కళ్ళారా ప్రతి ప్రాజెక్టులోనూ ప్రతి జిల్లాలోనూ కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనా చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో మేము కూడా కష్టపడి ఏదైతే జగన్మోహన్ రెడ్డి విధ్వంసాన్ని ఒక పక్క పూడ్చుకుంటూ రెండవ పక్క ప్రజలు ఆకాంక్షలకు అనుగుణంగా, ఎందుకంటే వాళ్ళు కూడా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి పబ్లిక్ నుంచి. ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి పాపం వాళ్ళకి ఒక చెక్ డ్యామ్ కానీ ఒక లాక్లు కానీ ఒక ఎక్కడికక్కడ నిలిచిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుని భవిష్యత్తులో ముందుకెళ్ళవలసిన పరిస్థితి అయితే ఉంది.
Thank you sir. So ఇది గత ఐదేళ్లలో రాష్ట్రంలో సాగునీటి తాగునీటి ప్రాజెక్టుల పట్ల విధ్వంసమే కొనసాగింది. పోలవరం సహా దాదాపు అన్ని ప్రా అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ప్రాజెక్టుల్లోనూ ఇదే రకమైనటువంటి పరిస్థితి కొనసాగింది. వాటన్నిటిని పూర్తి స్థాయి సరిదిద్ది ప్రజలకు మరింత ప్రాజెక్టులను మరింత చేరువ చేసి వాటి ద్వారా అందాల్సినటువంటి ఫలాలన్నీ అందే విధంగా కృషి చేయటమే మా ముందున్న లక్ష్యము, తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం ముందున్నటువంటి లక్ష్యంగా రామానాయుడు గారు చెప్తా ఉన్నారు. కెమెరామెన్ సుర్జిత్ సింగ్తో అరుణ్ కుమార్, ETV News, Delhi.